హలో ఫ్రెండ్స్, తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ న్యూస్ అనేది తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రోజు రేపు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురవబోతున్నాయి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వచ్చే రెండు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అలాగే అమరావతి వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది. దక్షిణ ఛత్తీస్గఢ్ నుంచి కొమరిన్ ప్రాంతం వరకు గల ద్రోణి అంతర్గత ఒడిశా నుండి ఉత్తర తమిళనాడు వరకు ఛత్తీస్గఢ్, మరఠ్వాడ, విదర్భ, ఇంటీరియర్ కర్ణాటక మీదుగా కొనసాగుతోంది. ఇక అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ మరియు యానాముల్లో దిగువ ట్రోపోవారణంలో దక్షిణ నైరుతి దిశగా గాలులైతే వీస్తున్నాయి. ఇక వీటి ప్రభావంతోనే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వచ్చే రెండు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే హెచ్చరికలు జారీ చేశారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని అయితే తెలిపారు. ఈదురుగాలు, ఉరుములు, మెరుపులతో కూడిన వానలు పడతాయని అయితే వివరించారు. ముఖ్యంగా కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల జిల్లాలతో పాటు జనగాం, సిద్దిపేట, మెదక్, కామారెడ్డి, ములుగు, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ జిల్లాలకు ఎల్లో అలర్ట్ని అయితే కనుక జారీ చేశారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ రోజు నుంచి వచ్చే మూడు రోజుల పాటు పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని తెలిపారు. ఇక ముఖ్యంగా కోస్తాంధ్ర, రాయలసీమల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని, అలాగే ఉరుములు, మెరుపులతో పాటు పిడుగులు కూడా పడే అవకాశం ఉందని అయితే తెలిపారు.